మంచిది. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. మరి అందరూ క్రిస్మస్ సంతోషంలో ఉన్నాం. హల్లెలూయా. యేసయ్య మరి ఒక మాట అంటూ ఉంటారు, ఏమిటంటే మనం ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ శ్రమలు కష్టాలు ఎప్పుడు మనతోనే ఉంటాయి, కానీ నేనుండేదే బహు కొద్ది కాలం, అందుకే మరియ పూసింది నాకు తైలం అని ప్రభు చెప్పారు. హల్లెలూయా. నిజమే, ఈ క్రిస్మస్ దినాల్లో మీరు బాగున్నారా అని అంటే ఎవరో టక్కన బాగున్నామని చెప్పాల. అంటే వెంటనే ఏం గుర్తొస్తాయి మనకి? ఏదో సమస్య గుర్తొస్తుంది. ఏం బాగుందిలేండి, ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది అని చెబుతాం కదా. మరి ఎన్ని సమస్యలైనా మనం ఏం చేయాలంటే అధిగమించాలి. అధిగమించినప్పుడు అవి వెనక్కి వెళ్ళిపోతాయి, మనం ముందుకు వెళ్ళిపోతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని యేసు ప్రభు ఏమన్నారంటే, నాగటి మీద చెయ్యి వేసిన వాడు వెనక తట్టు ఎప్పుడు కూడా చూడకూడదు. ఎందుకంటే మన గురి, మన గమ్యం, మన తీరం అంతా కూడా ముందుకే కానీ వెనక్కి కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ముందు మనకి పండుగ దినాలు ఉన్నాయి, ఎంతో ఆశీర్వాదకరంగా జరగాలి. అలాగే మనం యేసుక్రీస్తు తండ్రిగా ఈ లోకంలో పిలువబడినటువంటి యోసేపు, మరి యోసేపు దావీదు గోత్రమునకు చెందినవాడు అని మనకు తెలుసు. అవుతున్నాను. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. ఇక్కడ గమనిస్తే మరి యోసేపునకు మరియమ్మ గారికి ప్రదానం చేయబడినట్టుగా మనం చూస్తున్నాం. మనం ఈ రోజుల్లో మరి ఇది మనందరికి తెలిసినటువంటి విషయమే. ఏంటిది ప్రదానం? దీన్ని మనం ఎంగేజ్మెంట్ అంటున్నాం. ఎంగేజ్మెంట్ అనేది ఈ రోజున సర్వసాధారణం అయిపోయింది. మరి ఎంగేజ్మెంట్ తర్వాత వివాహం అనేది జరిపించడం అనేది అది సంప్రదాయంగా కొనసాగుతూ ఉంది. మరి యోసేపుకి మరియమ్మ గారికి అంట వారికి ఏం జరిగింది? ప్రధాన ఎంగేజ్మెంట్ జరిగిందంట. ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత ఇక వివాహం జరగవలసి ఉంది. మరి ఈ లోపు ఏం జరిగింది అంటే, మరియమ్మ గారు పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను అనే మాట, ఈ సంగతి ఎవరికి తెలిసింది? యోసేపు గారికి తెలిసింది. మరి ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. చూడండి, యోసేపు గురించి ఏమని రాయబడింది 19వ వచనంలో? ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి. ఆయనలో ఉన్న మొదటి లక్షణం ఏంటి చెప్పండి? నీతిమంతుడు. హల్లెలూయా. గలతీ పత్రిక 3:6లో చక్కని రెఫరెన్స్ ఉంది, వాక్యం ఉంది, చదవండి అక్కడ. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. చాలు. దేవుణ్ణి నమ్ముట వలన యోసేపు కూడా నీతిమంతుడు అయ్యాడు. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లరా, మరి నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును అంటే దాని అర్థం ఏంటి తెలుసా? నమ్మి బాప్తిస్మం పొందినవాడు నీతిమంతుడిగా తీర్చబడును. రక్షించబడడం అంటే నీతిమంతుడిగా తీర్చబడడం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లరా, ఇక్కడ యోసేపు దేవుని యందు విశ్వాసము గలవాడిగా, దేవుని నమ్మిన వాడిగా ఉన్నప్పుడు దేవుడు అతన్ని నీతిమంతుడిగా బైబిల్లో రాయించాడు, చూపిస్తున్నాడు. హల్లెలూయా. మరి దేవుడి దగ్గరకు వచ్చేవారు ఎలా రావాలి? దేవుడు ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మి రావలెను కదా. అంటే దేవుని దగ్గరకు వచ్చేవాళ్ళు ఎలా రావాలి ఏమండి? ఆయన ఉన్నాడని, తన్ను వెదకు వారికి ఫలము దయచేయవాడని నమ్మి రావలెను కదా. నమ్మాలిగా. నమ్మకం లేకుండా, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. మరి ఇక్కడ నీతిమంతుడిగా యోసేపు కనబడుతున్నాడు అంటే యోసేపు దేవుని యందు నమ్మిక గలవాడు, విశ్వాసము గలవాడు, దేవుని యందు భయభక్తులు గలవాడు. హల్లెలూయా. ప్రియ దేవులారా, మరి మనం దేవుని నమ్మినప్పుడు దేవుడు మన జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు ఆయన. హల్లెలూయా. మనం దేవుని నమ్మినట్లయితే నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూచెదవన్నాడు యేసయ్య.
మనం దేవుని మహిమను చూడాలంటే ఆయన్ని నమ్మాలి. మనం నీతిమంతులం అవ్వాలి అంటే ఆయన్ని నమ్మాలి. మన జీవితాల్లో దేవుని ఆశీర్వాదం పొందాలి అంటే ఆయన్ని నమ్మాలి. మన జీవితాల్లో నీతిమంతులుగా మార్చబడాలంటే మనం ఆయన్ని నమ్మాలి. హల్లెలూయా. మనం అనుకోవచ్చు ఒకవేళ, ఏమండి మేము నమ్మే కదండి, మేము నమ్మే కదా యేసయ్య దగ్గరికి వచ్చాము అని మనం అనుకోవచ్చు. కానీ ఒక విషయం చెప్పనా, మన విశ్వాసం ఎలాంటిదో మన జీవితమే నిర్ధారణ చేస్తుందండి. యోసేపు కూడా దేవుణ్ణి నమ్మాడు. నమ్మాడు కనుక నీతిమంతుడు అయ్యాడు. హల్లెలూయా. సరే, మరి నీతిమంతులకు ఉన్నటువంటి కొన్ని లక్షణాలు నేను ఇందాక చెప్పా. మాకు నమ్మకం ఉంది, మాకు విశ్వాసం ఉంది అని మనం అనుకోవచ్చు. కానీ ఆ విశ్వాసాన్ని, నమ్మకాన్ని క్రియల ద్వారా బహిర్గతం చేయాలి. క్రియలు లేని విశ్వాసము మృతమైనది అంటాడు కదా. మనకున్న విశ్వాసం, నమ్మకం అది క్రియల్లో కనబడాలి. క్రియలు కనబడకపోతే ఆ విశ్వాసము మృతమైనదిగా దేవుడు ఎంచుతున్నాడు. సరే, మరి యోసేపు నీతిమంతుడే, మరి ఆయన విశ్వాసం, ఆయన నమ్మకం క్రియల్లో కనబడతా ఉంది ఇక్కడ. ఎలాగంటే యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనల్లక. ఈ మాట వినండి. నీతిమంతులు ఏం చేస్తారు అంటే ఎవరిని అవమానపరచరో. నీతిమంతులు మనం అనుకుంటాం కదా, విశ్వాసం మాకు ఉందండి, విశ్వాసం మాకు ఉందండి, ఆ నమ్మకం మాకు ఉంది, మేము అందుకే వచ్చాం మందిరంలోకి మనం అనుకుంటాం కదా. మరి నీతిమంతులు ఏం చేస్తారు ఏమండి? ఆమెను అవమానపరచనొల్లక అంటే నీతిమంతులు ఎవరిని కూడా అవమానపరచరండి, ఎవరిని అవమానపరచరు, ఎగతాళి చేయరు, ఏమండి హేళన చేయరు. నీతిమంతులైతే ఇతరులను ఏం చేస్తారు? గౌరవిస్తారు. బైబిల్ ఏముంది? మీరు ఒకనికంటే ఒకడు యోగ్యుడని ఎంచుకొనుడి అని ఉంది. ఇతరులను ఎప్పుడు కూడా మనము చులకనగా మాట్లాడకూడదు, ఇతరులను ఎప్పుడు కూడా తక్కువగా మాట్లాడకూడదు, ఎప్పుడు కూడా వాళ్ళని ఎగతాళి చెయ్యకూడదు, అపహసించకూడదు. ఎప్పుడు కూడా అపహాసకులుండు చోట నీవు కూర్చుండక. బైబిల్లో ఉందా ఆ మాట? పాపాత్మురాలు కనిపిస్తుంది కదండి. ఆ ఊరంతా ఏముంది? చిచ్చి అంది. కానీ ప్రభు ఏమన్నాడు? అమ్మా, నేనును నిన్ను శిక్షించను, ఇకను పాపము చేయకము. హల్లెలూయా. ఎవరన్నా అమ్మ అని పిలుస్తారా?
ఆ ఊరంతా కూడాను చిచ్చి అంటే యేసు ప్రభు అమ్మా అని పిలిచాడు. హల్లెలూయా. మరి చూడండి ఎంత ప్రేమ కలిగిన పిలుపు. ఆమె పాడుకుంటుంది, అమ్మా అని పిలిచావు ప్రభువా ఇది ఎవ్వరు. ఆ ఊర్లో ఎవరో పిలవలేదంట అట్లా.
ఎవరు పిలువని పిలుపు.
ఆ ఊర్లో ఎవరో నేనెన్నడూ వినని పిలుపు. ఇక్కడే కనపడిపోతుంది ఆమె జీవితం ఏంటనేది. ఎవరో కూడా ఆమెని అమ్మా ఇట్రా అనలేదంట. కానీ మొట్టమొదటిసారిగా యేసయ్య అన్నాడు, అమ్మా అని పిలిచాడు. హల్లెలూయా. ఆయన కించపరచలేదు, అవమానించలేదు, ఎగతాళి చెయ్యలేదు. ఎందుకంటే అది దేవుడికి అది మరి ఇష్టం లేదు, అలా అవమానించడం ఇష్టం లేదు. ప్రియ దేవులారా, యోసేపు మరి నీతిమంతులు అంటే ఎవరు? మరి దేవుని బిడ్డలే కదా. భయభక్తులు గలవారంటే ఎవరో? దేవుణ్ణి అనుసరించే వాళ్ళే కదా. మరి యోసేపు నీతిమంతుడు గనక ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ 20 వచనంలో ఏముంది? అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా. చూడండి, ఇప్పుడు మరియమ్మ గారు గర్భవతి అయిందన్న సంగతి తెలిసింది కదా. తెలిసినప్పుడు ఈ సంగతులన్నిటిని గురించి ఆయన ఆలోచించుకొనుచుండగా, ఏమండి, ఆలోచించుకొనుచుండగా. నీతిమంతులకున్న లక్షణం ఇది. నీతిమంతులకున్న లక్షణం ఏంటంటే, ఒక మాట విన్నప్పుడు తొందరపడి మనం మాట్లాడకూడదు, తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఆలోచించాలి ముందు, అది కరెక్టా కాదా, అది నిజమా కాదా, అసలు ఈ విషయం గురించి మనం ఏం ఆలోచించాలి, ఎలాగ ఆలోచించాలి, ఏం చేయాలి అనేది ముందేం చేయాలి, మనం ఆలోచించాలి. అది ఏ సమస్య అయినా కానివ్వండి, మన జీవితంలో ఎదురయ్యే ఏ సమస్య అన్నా కానివ్వండి, అది ఎదురైనప్పుడు మనం తొందరపడి నిర్ణయాలు చెప్పరండి, తీసుకోకూడదు. ఎందుకంటే ఇవన్నీ ఆయన జీవితంలో నుండి నేర్చుకుంటున్నాం మనం. మనం తొందరపడి ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు, నిర్ణయాలు తీసుకోకూడదు. ఇప్పుడు మనకి ఏదైనా సమస్య వచ్చిందంటే మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ముందు ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకోవాలి. దేవుడు ఆలోచనకర్త.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. నీకు ఆలోచన కలగజేయడానికే కదా ఆయన ఈ లోకానికి వచ్చింది. నీకు ఆలోచన ఇవ్వడానికే కదా ఆయన ఈ లోకానికి వచ్చింది. ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచనకర్తగా వచ్చాడు ఆయన. హల్లెలూయా. ఆయన నీకు మంచి మార్గములో నడిపిస్తాడు. ఆయన నీకు మంచి ఆలోచన ఇస్తాడు. ఆయన నీకు ఉత్తమమైన దాన్ని తెలియజేస్తాడు ఆయన. హల్లెలూయా. ఉత్తమమైన దాన్ని అంటే నువ్వు చేసే ప్రతి పని కూడా ఎంత ఉత్తమమైందిగా మంచిగా ఉండాలో దేవుడు నీకు బోధిస్తాడు అప్పుడు. హల్లెలూయా. చేసి మనం అడిగితే దేవుడు అంట సరైన ఆలోచన, మంచి ఆలోచన మనకి అనుగ్రహిస్తాడు. దేవుడిచ్చేటటువంటి ఆలోచన మనము ఆ ఆలోచన బట్టి మనం ముందుకెళ్ళాలి. హల్లెలూయా. మరి అతడు ఈ సంగతులను గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆలోచిస్తున్నప్పుడు ఏం జరిగిందంట? ఇదిగో ప్రభువు దూత ఆ స్వప్నములో ఆయనకు ప్రత్యక్షమై. చూడండి ఇక్కడ, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన జరిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అనెను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు యోసేపుకి ఒక సమస్య ఎదురైంది. ఆ సమస్యను ఆలోచిస్తూ ధ్యానిస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు దేవుడే ఆయనకు ప్రత్యక్షమయ్యాడు. హల్లెలూయా. ఎందుకంటే మన సమస్యలను తొలగించే దేవుడు ఆయన. మనకున్నటువంటి అనుమానాలన్నీ తీసేస్తాడు ఆయన. యోసేపుకి అనుమానం వచ్చేసింది కదా లోపల, అయ్యో ఇప్పుడు నేను ఏం చేయాలి దేవుడా, ఏం చేయాలి దేవుడా, ఏం చేయాలి దేవుడా, ఏం చేయాలి దేవుడా, దేవుడా దేవుడా దేవుడా, ఏం చేయాలి దేవుడా అని అంటే దేవుని ప్రత్యక్షత కలిగింది. ప్రియ దేవుని పిల్లరా, యోసేపు దైవ ప్రత్యక్షత పొందుకున్నవాడు. దేవుడు అయితే ఎవరికి ప్రత్యక్షమవుతాడు ఆయన? ఎవరికి ప్రత్యక్షమవుతాడు? చూడండి, ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 28వ వచనంలో ఒక మాట ఉంది. ద్వితీయోపదేశకాండం 4:28.
అక్కడ మీరు మనుషుల చేతి పని అయిన పరరాజు దేవతలను పూజించెదరు. అయితే నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెదకని యెడల నీ పూర్ణ హృదయముతోను
చూడండి, ఇక్కడ నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ
పూర్ణాత్మతోనూ వెదకునప్పుడు
వెదకినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును.
ఆయన నీకు ప్రత్యక్ష.
అప్పుడే కాదు, ఇప్పుడు కూడా అంతే. హల్లెలూయా. నీ పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో నువ్వు దేవుడైన యెహోవాను వెదకినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ఇది నీ పూర్ణ మనస్సుతో ఆయనను, ఆయన వాక్యమును నువ్వు అనుసరించాలి. ఆయన వెతకడం అంటే ఏంటండి? యేసయ్య ఎక్కడున్నాడు, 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 ఈ వీధిలో ఉన్నాడా, ఆ వీధిలో ఉన్నాడా, ఆ వీధిలో ఉన్నాడా అని వెతకడం కాదు. ఎలా వెతకాలి? నీ పూర్ణ మనస్సుతో ఆయన వాక్యమును నీవు అనుసరించాలి. ఆయన వాక్యములోనే దొరుకుతాడు ఆయన. ఇక అర్థమైంది ఈ మాట? వినండి, కొంచెం వినండి. ఆయన ఎక్కడ దొరుకుతాడు? ఆయన వాక్యములోనే దొరుకుతాడు ఆయన. అందుకని మనం వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి, దేవుని వాక్యము కొరకు ప్రార్థన చేయాలి. ఎందుకంటే వాక్యంలోనే దొరుకుతాడు ఆయన. వాక్యంలోనే తన్ను తాను ప్రత్యక్షపరుచుకుంటాడు దేవుడు. హల్లెలూయా. అందుకని ఇది బైబిల్ కాదండి, దేవుని ప్రత్యక్ష గ్రంథం ఇది. ఇది బైబుల్. దీని బైబిల్ అని మనం ఏదో బుక్కులాగా తీసుకెళ్ళి ఇంటి దగ్గర ఇలా పడేసేస్తాం, బుక్కులాగా తీసుకెళ్ళిపోయి. కానీ ప్రతిరోజును దాన్ని చదివిన ఎడల దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. హల్లెలూయా. ప్రతిరోజు ధ్యానించిన ఎడల ఆయన ప్రత్యక్షతను నువ్వు చూస్తావు. హల్లెలూయా. మనకు బైబిల్లో సంఖ్యాకాండంలో ఒక వ్యక్తి కనిపిస్తాడు చూడండి. సంఖ్యాకాండం 14:24 చూస్తే ఒక వ్యక్తి ఉన్నాడు అక్కడ.
నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి
అమ్మా
పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో అతన్ని ప్రవేశపెట్టెదను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇశ్రాయేలీలు అంతమంది ఉన్నారా? ఇశ్రాయేలీలు అంతమంది ఉన్నారా? ఆయన పూర్ణ మనస్సుతో అనుసరించిన వాళ్ళు ఎవరో ఇద్దరే ఉన్నారండి. ఇద్దరే ఉన్నారు. ఎవరో మరి? ఇశ్రాయేలీలు ఎంతమంది అండి? 30 లక్షల మంది అండి. అర్థమైందా మీకు? 30 లక్షల మందిలో ఆయన పూర్ణ మనస్సుతో అనుసరించిన వాళ్ళు ఇద్దరే ఉన్నారు. మరి మిగిలిన వాళ్ళు ఏదో పొద్దున్నే మన్నా కురుస్తుంది, గవ్వ తీసుకెళ్ళి రొట్టెలు చేసుకొని తినటం, ఏదో కాలక్షేపంగా కూర్చోవడం, ఏదో ఊసులాడుకోవడం. కానీ కాలేబు యెహోషువ ఉన్నారే, ప్రతిరోజు ఆయనను పూర్ణ మనసుతో అనుసరించేవాళ్ళు. అందుకని వాళ్ళిద్దరికి ఒక వాగ్దానం చేశాడు దేవుడు. ఏమని? మీ ఇద్దరే కనాను దేశంలో ప్రవేశిస్తారు, మరి ఎవడో ప్రవేశించడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మరి మనం ఆలోచన చేయండి, దేవుడు మనకు ప్రత్యక్షం అవ్వాలంటే మనం కూడా కాలేబు వలె మంచి మనసుతో, పూర్ణ మనసుతో మనం దేవుణ్ణి అనుసరించాలి. ఆయన వెదకాలి, ఆయన వెదకాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి యోహాను సువార్త 6:26లో కొంతమంది వెతుకుతున్నారు, యేసు ప్రభువుని వెతుకుతున్నారు. యేసు ప్రభువుని వెతుకుతా వెతుకుతా యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంటున్నారు, యేసు ప్రభువా, నువ్వు ఎప్పుడు ఇక్కడికి వచ్చావు? మేము నిన్ను వెదకుచూ ఉన్నాం అని అన్నారు. అప్పుడు ప్రభు అన్నాడు, మీరెందుకు వెతుకుతున్నారో నాకు తెలుసు అన్నాడు. నన్ను ఎందుకు వెతుకుతున్నారో నాకు తెలుసు అన్నాడు. ఎందుకు వెతుకుతున్నారు వీళ్ళు? ఆయన 5 రొట్టెలు ఆశీర్వదించి 5,000 మందికి పెట్టాడంట. వీళ్ళు ఆ రొట్టెలు బాగా తిన్నారంటండి. రొట్టెలు బాగా తిని వాళ్ళు అనుకున్నారంట, ఇక యేసు ప్రభు పక్కనే ఉంటే మనకి ఇక పని చేసుకోవాల్సిన అవసరం లేదు, పనికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక ఆయన రొట్టెలు ఆశీర్వదిస్తాడు, మనం తృప్తిగా తినొచ్చు, ఇక కాలం గడిచిపోద్దని రొట్టెల కోసం వెతుకుతున్నారంట. ప్రభు ఏమన్నాడు? మీరు ఎందుకు వెతుకుతున్నారో నాకు తెలుసు, ఆ రొట్టెలు తిని తృప్తి పొందటం వలననే కదా మీరు నన్ను వెతుకుతున్నారు. నేను ఒక మాట చెప్పనా అన్నాడు యేసయ్య. ఏంటయ్యా? ఏంటంటే క్షయమైపోయే ఆహారం కోసం మీరు వెతకవద్దు, కానీ ఆ అక్షయమైన ఆహారము కొరకు మీరు వెదకండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్షయమైపోయే ఆహారము అంటే మనం రోజు తినే టిఫిన్లు, భోజనాలు ఇవన్నీ క్షయమైపోతాయి. అక్షయమైన ఆహారం అంటే అది యేసుక్రీస్తు దేవుని వాక్యమే. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మనం ఎంతగా భుజిస్తామో అది నోటికి ఎలా ఉంటుందంటే మరి యెహెజ్కేలు గ్రంథంలో చూస్తాం మనం, అది నోటికంట చేదుగా ఉందంట. నోటికి ఎలా ఉంది? చేదుగా ఉందంట. కడుపులోకి వెళ్ళిన తర్వాత మధురంగా ఉందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇదేంటండి, ఇదేంటి అసలు మనకి నోటికి ఎలా ఉండాలి? అసలు ఏదైనా తిన్నాం అనుకోండి, నోటికి ఎలా ఉండాలి? మధురంగా ఉండాలి. కడుపులోకి వెళ్ళిన తర్వాత అది అరకపోయినా పర్వాలా, మనకి ఫుడ్ పాయిజన్ అయిపోద్ది కదా, అరకపోయినా పర్వాలా. కానీ నోటికి ఎలా ఉండాలి? మధురంగా ఉంటే మనం లొట్టలు వేసుకొని గబగబ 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 తినేస్తాం. కానీ దేవుని వాక్యం అది భుజిస్తున్నప్పుడు ఎలా ఉందంట? దైవజనుడు అంటున్నాడు, అది నోటికంట చేదుగా ఉందంట. అంటే దీని అర్థం ఏంటో తెలుసా? దేవుని వాక్యం వినేటప్పుడు అది ఎలా ఉంటుందంటే కఠినంగా ఉన్నట్టుగా ఉంటుంది. ఎవరు చేస్తారండి? ఎవరో ఇది అనుసరిస్తారండి? పరిశుద్ధంగా ఉండాలి, నీతిగా ఉండాలి, ఎవరిని ఏమి అనకూడదు, బూతులు ఆడకూడదు, సినిమాలు చూడకూడదు, మరి అవి చేయకూడదు, ఈ చేయకూడదు, ఎంత కఠినంగా ఎవరుంటారు అని అనుకుంటాం మనం. కానీ అది నీ యొక్క హృదయంలోకి వెళ్ళినప్పుడు వాక్యము నీ హృదయంలో ఉన్న అపవిత్రత అంతా తీసేస్తుంది అది. హల్లెలూయా. అందుకే దావీదు ఏమన్నాడు? నేను పాపము చేయకున్నట్లు నీ వాక్యమును నా హృదయములో ఉంచుకొని ఉన్నాను. అంటే అది హృదయంలోకి వెళ్ళినప్పుడు వాక్యము హృదయం ఏమైపోయింది? నా హృదయము వింతగా మారేనో. నా ఎలా మారిపోయిందంట? నాలో యేసు వచ్చినందున. ఆ హృదయం ఎలా మారిపోయిందంట? సంతోషంగా, హాయిగా, తేలిగ్గా మారిపోయిందంటండి. అది వాక్యము చెవులకేమో కఠినంగా ఉంటుంది, అది హృదయంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉంటుంది? హృదయము సంతోషపడిపోద్ది, హృదయం హాయిగా తేలిగ్గా మారిపోద్ది. అది వినేటప్పుడే వాక్యం కఠినంగా ఉంటుంది, కఠినంగా ఉంటుంది. మనం అనుకున్నాం, ఆ అమ్మ బాబా ఈ వాక్యం అసలు మనం వినలేం, ఈ వాక్యం మనం అసలు పాటించలేం, ఈ వాక్యాన్ని అసలు మనం ఏమి చేయలేం అనుకుంటాం మనం. కానీ అది నీ హృదయంలోకి వెళ్తే నీ జీవితాన్ని మారుస్తుంది, నీ కుటుంబ పరిస్థితులు మారుస్తుంది, నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టుద్ది అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవులారా, వీళ్ళు ఏమి ఎదుగుతున్నారు? రొట్టెల కోసం ఎదుగుతున్నారు. కానీ ప్రభు అన్నాడు, ఇదిగో మీరు క్షయమయ్యే ఆహారం కోసం కాదు, కానీ అక్షయమైన ఆహారం కోసం మీరు వెతకండి. నేనిచ్చే ఆహారము తినువాడు ఎన్నడూ కూడా ఆకలి కొనడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవులారా, యోసేపుకు దైవ ప్రత్యక్షత పొందినవాడుగా ఆయన సమస్య అంతా క్లియర్ చేసి పారేసాడు దేవుడు.
ఆయనకున్న మనసులో ఉన్న అనుమానం అంతా క్లియర్ చేశాడు. ఆ దేవుడు గాబ్రియేలు దూతను పంపించినప్పుడు గాబ్రియేలు దూత చెబుతుంది, యోసేపు నీవు నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు నువ్వేమీ భయపడొద్దు, ఆమె గర్భవతి అయినది పరిశుద్ధాత్మ వలన కలిగినది, ఒక కుమారుడు జన్మిస్తాడు, ఆయనకు యేసు అనే పేరు పెట్టుదువు. క్లియర్ ఎక్కడ క్లియర్ అయింది? దేవుని పాదాల దగ్గర. హల్లెలూయా. నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య దేవుని పాదాల దగ్గర క్లియర్ అయిపోద్ది, ఆ సమస్య తొలగిపోద్ది. హల్లెలూయా. ప్రియదేవులారా, తర్వాత యోసేపు ఏం చేశాడో చూద్దాం. 24 వచనంలోకి రండి, ఇక చివరి వచనం. అమ్మా, యోసేపు నిద్ర మేలుకొని
యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం తన భార్యను చేర్చుకొని.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసం ఎప్పుడూ కూడా విధేయతతో కలిసి పనిచేస్తుందండి. విశ్వాసంలో ఏముంటుంది అంటే విధేయత. గాబ్రియేలు దూత అన్నాడు, అబ్బాయి క్లియర్ అయిపోయిందా, ఓకేనా అన్నాడు. ఓకే ప్రభువా, ఓకే ఓకే, అమ్మయ్య అమ్మయ్య, ఓకే ఓకే. అప్పుడు యోసేపు ఏం చేశాడు? తన భార్యను దేవుడు చెప్పిన ప్రకారముగా చేర్చుకొని ఆమె కనువరకు ఆమెను ఎరుగకుండెను. చాలా పరిశుద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. సరే, దేవునికి భయపడిన వాడు యోసేపు. ఆమె గర్భవతి అయ్యి కనే వరకు కూడా ఆమెను ఎరుగకుండెను. ఆమె అయినా ఆమెను చేర్చుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంటే దీని అర్థం ఏంటో తెలుసా? నువ్వు దేవుని మాటకి, దేవుని ఆజ్ఞకు విధేయత చూపించాలి. కష్టమే, కొన్నిసార్లు కష్టమే. కనుక ఈ క్రిస్మస్ శుభవేళ మరి యోసేపు గూర్చినటువంటి మాటలు మనం వింటున్నాం. మనం ఎన్ని విన్నా సరే మనం వాటిని అనుసరించకపోతే ఏమండి ఏమైపోద్ది ఇదంతా అంటే మన హృదయంలోకి వెళ్ళదు. మన హృదయంలోకి వెళ్ళకపోతే అది మనలో పనిచేయదు. కనుక మన హృదయంలో ఉండాలి దేవుని వాక్యము, అది మన మనస్సులో ఉండాలి, అది మన వాక్యానుసారంగా మనము జీవించాలి. యోసేపు గురించి ఎన్నో మంచి విషయాలు మనం నేర్చుకున్నాం. ఈ క్రిస్మస్ దినాల్లో యోసేపు వంటి చక్కని గుణలక్షణాలు, ఆత్మీయత మనం నేర్చుకొని దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో మనం ఒక చక్కని దేవుని బిడ్డలుగా కొనసాగుదాం. దేవుని ఆశీర్వాదాలు పొందుదాం. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.